విచింతయామి తం సతం. హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకతం తమేవ తం విచింతయామి తం సతం. విచింతయామి తం సతం. ఆరోగతామతోషతాం సుసాహితి సుపుత్రతాం సమాహిరాయురష్ట భూతిరభ్యుదయం శోషితా.
చతుర్గణరాజా అమరు బాసు వైఖరం వాజతే అగేనాం చతుర్గణరాజా తాళ మందిర బహుద్రాం సురమండల్ की సుర్బాజా తాళ మందిర బహుద్రాం సురమండల్ की సుర్బాజా ధిమ్మి తరిగిడ దిక్కుందానా ధిమ్మి తరిగిడ దిక్కుందానా కాకృత కాకృత కాడతా గోండుదాం ఉదని ధృతాని ధితోం ధితోం తోం తై తై గణపతి నాం సదా. వేణువాసరే అమృత కుండలికి తారికిడవ తారికిడవ బాల్ గజ. వేణువాసరే అమృత కుండలికి తారికిడవ తారికిడవ బాల్ గజ. నారద తుంబురు వైనవ జాగే నారద గణవే ఉపసజ్జ. నారద తుంబురు వైనవ జాగే నారద గణవే ఉపసజ్జ. బొమ్మ బొమ్మ తయ్య తయ్య నకు దినాకు నకు దిన భజన్ కరే. ఉదని దనాదృదాని ధృతాం ధృతాం తం తై తై గణపతి నాం సదా. అమరు వాసువై కరం బాజతే ధిమి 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 మిరుదంగా. అమరు వాసువై కరం బాజతే ధిమి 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 విరుదంగా. నవాబు సారంగి సితారు కినరే అమరు వాసువై ముగసింగ.
హలో హలో,
నవాబు సారంగి సితారు కినరే అమరు వాసువై ముగసింగ.
స్లోగా స్లోగా రావాలా, స్లోగా రావాలి దయచేసి.
దిమ్మి కిడవర దిమ్మి కిడవర దిక్కుందాల దిమ్మి కిడవర కిట కిట తక హోడుదాం. దిమ్మి కిడవర దిమ్మి కిడవర దిక్కుందాల దిమ్మి కిడవర కిట కిట తక హోడుదాం. ఉదని దనాదృదాని ధృతాం ధృతాం తం తై తై గణపతి నాం సదా. బొమ్మ బొమ్మ తయ్య తయ్య నకు దినాకు నకు దిను భజన్ కరే. ఉదని దనాదృదాని ధృతాం ధృతాం తోం తై తై గణపతి నాం సదా. ఉదని దనాదృదాని ధృతాం ధృతాం తోం తై తై గణపతి నాం సదా. తోం తై తై గణపతి నాం సదా. తోం తై తై గణపతి నాం సదా.
ఒకసారి అందరూ చప్పట్లు కొట్టాలండి. చిన్నపిల్లలు ఎంతో చక్కగా ముద్దుగా ఉన్నారు, ఎంతో చక్కగా నాట్యం చేశారు. హలో, ఏంటి అటు సైడ్ ఆపాలి, అటు సైడ్ ఆపాలి వస్తుంది. ఏంటి అటు సైడ్ ఆపాలా దయచేసి కమిటీ వారు.
మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వే న చ ఘ్రాణనేత్రే న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం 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 శివోహం. न च प्राणसंः न धर्मो न चार्थो न कामो न मोक्षः चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहम्। शिवोऽहं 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 शिवोऽहम्। न पुण्यं न पापं न सौख्यं न दुःखं न मन्त्रो न तीर्थं न वेदा न यज्ञाः। अहं भोजनं नैव भोज्यं न भोक्ता चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहम्। शिवोऽहं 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 शिवोऽहम्। न मृत्युर्न शङ्का न मे जातिभेदः पिता नैव मे नैव माता न जन्म न बन्धुर्न मित्रं गुरुर्नैव शिष्यः चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। शिवोऽहं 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 शिवोऽहम्। अहं निर्विकल्पो निराकाररूपो विभुत्वाच्च सर्वत्र सर्वेन्द्रिय।
వినాయక పాద నమస్తే.
మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే, విఘ్న వినాయక పాద నమస్తే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా, సిద్ధిర్భవతు మే సదా.
స్లోగా స్లోగా వెళ్ళాలండి, స్లోగా వెళ్ళాలా వెహికల్స్.
నమస్తే మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే.
జగడపు కనవుల యాదరా బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం. శ్రీ భూసతులతో శరణాగతులతో, శ్రీ భూసతులతో శరణాగతులతో ఏడు కొండల పైన చక్కగా బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం. అలర చంచలమైన ఆత్మనందుండ నీ అలవాటు చేసే నీ ఉయ్యాల.
అలర చంచలమైన
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ
నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల, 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 ఉయ్యాల.
వేయండి ప్రసాద్ గారు, వేయండి. రండి రండి. చప్పట్లు కొట్టాలండి, చప్పట్లు కొట్టాలా.
ఇంత మంచి కార్యక్రమానికి ఈ పందిరి వద్ద గోవింద్ గారు ఇవ్వండి, మీరే చప్పట్లు గట్టిగా కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. మీ పిల్లల్ని ఇంతలా డ్యాన్స్ ప్రోగ్రామ్ దిద్దిన టీచర్ గారికి మనం కొట్టే చప్పట్లే ఆవిడకి పెద్ద సత్కారం. ఈ ప్రోగ్రాంకి మీ పిల్లలు ఎంతో అందంగా ముచ్చటగా తయారు చేసిన పేరెంట్స్ అందరికీ కూడా మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మేడం గారు ఎంతో చక్కగా నేర్పించి పిల్లలందరినీ చాలా చక్కగా అందంగా ఈ పందిరికి మంచి కళ తీసుకొచ్చిన మేడం గారికి కూడా, వారి హస్బెండ్ గారికి కూడా మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంత మంచి కార్యక్రమాన్ని మీ అందరి ముందు, మా అందరి ముందు కూడా ఆయన ముందుండి నడిపించిన తలాటం గోవింద్ గారికి కూడా మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకున్నాం. గోవింద్ గారు ఎదురుగా గట్టిగా చప్పట్లు. మీ ప్రోగ్రాం ఇక్కడ ఏర్పాటు చేసిన దాత ఆయనే. 10వ సంవత్సరం గోవింద్ గారు ఇలా చేద్దాం అనుకుంటే రెండో మాట మాట్లాడకుండా నేను పెట్టిస్తానండి, నేను చేయిస్తానని చెప్పి మాకు సపోర్ట్గా నిలబడిన తలాటం గోవింద్ గారికి కూడా మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. 10 సంవత్సరాలు బట్టి మా కమిటీ అంతా ఇలా నిలబడి ఎంత ఎంత అంత అన్నట్టు చిన్న 5 అడుగుల బొమ్మతో ఇవాళ 15 అడుగుల విగ్రహం, అది కూడా పొల్యూషన్ లేకుండా, ప్రతి సంవత్సరం కూడా పొల్యూషన్ లేకుండా పెట్టాలనే ఆలోచనతో మా 13 మంది కమిటీ కూడా చేశాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్న బుగ్గన బాబ్జీ గారికి మా కమిటీ తరఫున స్వాగతం పలుకుతున్నాం. ఒకసారి చప్పట్లతో ఆయన ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం 10వ సంవత్సరం వచ్చింది. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన దుగ్గన బాబ్జీ గారికి కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే పిల్లలందరికీ కూడా కమిటీ వారు బాబ్జీ గారు చేతుల మీదుగా మెమోటోస్ ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. చప్పట్లు ఒక్కసారి.
మహి. మహి. అన్విత.
అమృత, అన్విత, అన్విత. ఒకసారి పిల్లలకి మెమోటోస్ ఇచ్చినప్పుడు చప్పట్లు కొట్టండి. అమృత, అమృత, తాన్విక నెక్స్ట్. గోవిందరాజులు కూడా ఒక ఇద్దరికి మెమోటోస్ ఇవ్వాలండి. గోవిందరాజులు గారు కూడా. శ్రీనిధి, తాన్విక, మా మెమోటోస్ ఇచ్చిన వరకు చప్పట్లు కొట్టండి. గౌరీ, గౌరీ, సత్యప్రసాద్ గారు, సత్యప్రసాద్ గారు గౌరీకి పాపకి మెమోటో ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. వరద దొరబాబు గారు, ఆద్య, ఆద్యకి వరద దొరబాబు గారు మెమోటో ఇవ్వాల్సిందిగా. మోహిత, యోహిత, యోషిత, యోషిత, సహర్షిత దుర్గారావు గారు, పోకల దుర్గారావు గారిని మెమోటో ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఫణిశ్రీ, నెక్స్ట్ ఫణిశ్రీ. చప్పట్లు కొట్టండి గట్టిగా. బొమ్మనాక్షి, జగతా రామచంద్రరావు గారు స్టేజ్ మీదకి రావాలండి. జగతా రామచంద్రరావు గారు, బిల్వాక్షి, బిల్వాక్షి, జగతా రామచంద్రరావు గారు మెమోటో ఇవ్వాల్సిందిగా. కమిటీ వాళ్ళందరూ సురేష్ అని పైకి రావాలి స్టేజ్ మీదకి. బడ్డు శ్రీనివాసరావు గారు, బడ్డు శ్రీనివాసరావు గారు, లహరి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు. దాన్విక, దాన్విక. వెనక్కి పంపించండి. ఎలా వచ్చారు తల్లి? వేణుమేష్ సురేష్ గారు.